హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. రాత్రి తొమ్మిదింటికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. నైట్ అంతా ఇసుకైతే తోలాము. ఇప్పుడు కానీ ట్రాక్టర్లు. ఇక మావాడైతే నిద్ర కాగలేక మా రమేష్ గడు ఇంకా నిద్రపడిపోతున్నాడు. ఈయన్ని లేపి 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 మాకు ఇసుకొచ్చేస్తుంది. పని అయితే అసలు చేస్తలేదు. రెండు టిన్లు వాటర్ అయితే అయిపోయినాయి. ఈ ఉడికి పొద్దున్న కాల సమయంలో ఇది. ఇప్పుడు తెల్లారింది. ఆడుగో మా మేత్రి వస్తున్నాడు. వీడు ఇప్పుడు లేచాడు నిద్రమోహం వేసుకుని. చింత లేచాడు. హాస్టల్కి వెళ్తావా? ఉంటావా హాస్టల్లో? చెప్పు. ఏదండి బొమ్మ? ఏది బొమ్మ పట్ల ఏం చేశారా? బొమ్మ అలా చేసావా?
మరి అదే పోలేదు.
అలా పాడు చేసేసావు బొమ్మ.
మరి ఏం చేయను? మరి జుట్టు పైకి ఉందని అడుగు చేసా.
ఎటు చేసి ఇచ్చాడు?
మరి
స్కూల్కి ఇంకా బయలుదేరుతావా? రెడీ అవుతావా?
నువ్వు ఫీజు రెడీ చేసుకో.
ఈ అది వద్దు నాకు, జిమ్ అది కావాలి.
ఫీజు రెడీ చెయ్యి.
డాడీ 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 డాడీ, ఇక ఇదంటే
ఎండి రొయ్యలు బీరకాయ కర్రీ ఫ్రెండ్స్. ఈరోజు
తాదే ఊడిపోతుంది మరి.
రొయ్యలు అయితే నీట్గా తయారు చేసేసింది. బీరకాయలు ఇప్పుడు ఇవన్నీ కొయ్యాలి. బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఉడికింది.
ఇప్పుడు ఏంటి?
అన్నం అయితే పెట్టింది, వేడి వేడి అన్నం. దాంట్లో సాల్ట్ చూడు బాగానే వేసింది, కొంచెం చూడాలి. ఉప్పు గట్ట అన్నీ సరిపోయినా బాగానే ఉంది కూర అయితే. ఎండు రొయ్యలు
అమ్మా రోయరా రోయ్
నేను అనమేనా?
ఎందుకు
తినవా?
ఇంత.
తినవా?